అందరికీ ప్రైజ్ the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈరోజు మనం ధనవంతుడు అలాగే లాజరు గురించి మనము ఈరోజు తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. సో ఎవరు కూడా ఎండ్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో లూకా సువార్త 16వ అధ్యాయము 19వ వచనం నుంచి 30వ వచనం వరకు కనుక మనం గమనించినట్లయితే ఇక్కడ యేసు ప్రభువారు తన శిష్యులతో ధనవంతుడు అలాగే లాజరు గురించి మాట్లాడుతూ ఈ యొక్క ధనవంతుడు లాజరు యొక్క కథను మరి తన శిష్యులకు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. ధనవంతుడు అని ఒక వ్యక్తి ఉండేవాడు. అతని పేరే ధనవంతుడు. అతడు ఊదా రంగు బట్టలు, సన్నపు నార వస్త్రములను ధరించుకుంటూ ప్రతి దినం కూడా బహుగా సంతోషంతో ఉంటూ సుఖమును అనుభవిస్తూ విలువైన వస్త్రాలు ధరించుకొని తనకిష్టమైన ఆహారమును తింటూ తనకు నచ్చినట్టుగా ఉంటూ చాలా సుఖమును అనుభవిస్తూ నా జీవితానికి ఇంకేం అవసరం లేదు అనుకుంటూ ఉన్నాడంట. అయితే అదే ప్రాంతంలో విపరీతమైన దరిద్రంతో ఒక్క పూట ఆహారానికి కూడా లేక ఒంటి నిండా కురుపులతో నిండినటువంటి లాజరు అనే ఒక వ్యక్తి కూడా అక్కడ ఉన్నారంట. మరి అతని శరీరం అంతా కూడా కురుపులతో చీము రక్తం కారుతూ విపరీతమైన అనారోగ్యంతో దరిద్రతతో బాధపడుతూ ఉండేవాడంట. అయితే ఒకరోజు ఈ ధనవంతుని ఇంట్లో విందు జరుగుతూ ఉంటే ఈ దరిద్రుడు కూడా వెళ్ళి ఆ ధనవంతుని ఇంటి వాకిట పడి ఉన్నాడంట. ఆ ధనవంతుని ఇంటిలో నుండి వారు తినే బల్ల మీద నుండి వారు తినేటప్పుడు ఏదైనా చిన్న ముక్క కింద పడుతుందేమో తిని తన కడుపును నింపుకుందామని చెప్పేసి ఆ ధనవంతుని ఇంటి దగ్గర ఈ యొక్క దరిద్రుడు ఉన్నాడంట. మరి ఎంత బతిమాలినా ఎంత ఎదురు చూచినా కూడా ఒక చిన్న ముక్క కూడా, ఒక చిన్న రొట్టె ముక్క కూడా మరి ఆ యొక్క దరిద్రుడైన లాజర్కి దొరకలేదంటండి. కానీ తన శరీరం నుండి వచ్చే చీము రక్తాన్ని కుక్కలు నాకుతూ ఉంటే అతడు ఆ కుక్కలకు ఆ యొక్క చీము రక్తం ద్వారా ఆహారాన్ని పెట్టాడు. ఆ ధనవంతుని ఇంట్లో లాజర్కి ఏమీ దొరకలేదు. కానీ తన దగ్గరకు వచ్చినటువంటి ఆ కుక్కలకు మాత్రం ఆ చీము రక్తం ద్వారా మరి కుక్కల యొక్క కడుపును ఆ యొక్క దరిద్రుడైన లాజరు నింపాడు. అయితే ఒకానొక రోజున లాజరు చనిపోయి పాతి పెట్టబడతాడు. అలాగే ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడతాడు. ఇప్పుడు ఏంటంటే జరిగింది, ధనవంతుడు మరి చనిపోయి నరకానికి వెళ్తాడు. ఈ యొక్క దరిద్రుడైన లాజరు అయితే చనిపోయిన తర్వాత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు దేవదూతలు వచ్చి ఈ యొక్క దరిద్రుడైన లాజర్ని తీసుకొని వెళ్తారంట. అయితే ఈ ధనవంతుడు పాతాళంలో యాతన పడుచు అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉన్న లాజర్ను చూసి, తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి తన వ్రేలి కొనను నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజర్ను పంపుము, నేను ఈ అగ్నిలో చాలా యాతన పడుచున్నాను అని ఆ పాతాళంలో నుంచి కేకలు పెడతా ఉన్నాడంట. ఈ యొక్క అబ్రహాం రొమ్మున ఆనుకుని ఉన్నటువంటి ఈ యొక్క దరిద్రుడిని చూచి ఆ యొక్క ధనవంతుడు ఈ విధంగా కేకలు పెడతా ఉన్నాడంట. ఆ యొక్క నరక వేదనను ఆయన భరించలేక ఆ యొక్క యాతన పడుచు కేకలు పెడుతున్నట్లుగా ఇక్కడ మనము చూస్తాం. అయితే అప్పుడు అబ్రహాము ఏమని సమాధానం ఇస్తున్నాడంటే, నా కుమారుడా, నీవు నీ జీవిత కాలమంతా కూడా నీకిష్టం వచ్చినట్లుగా సుఖమును అనుభవించితివి. దేవుని చిత్తాన్ని మరచి నీకిష్టమైనట్లుగా బ్రతికి అగ్నిగుండానికి పాలయ్యావు. అయితే ఈ లాజరు తన జీవితం అంతా దరిద్రతతో ఉన్న, ఒంటి నిండా కురుపులతో ఉన్న, అనారోగ్యంతో ఉన్న దేవుణ్ణి వెంబడించి రక్షణ పొందుకొని చనిపోయి ఇప్పుడు ఇక్కడ నెమ్మది పొందుచూ ఉన్నాడు. నీవైతే ఆ నరకంలో పడి యాతన పడుచున్నావు. అంతేకాకుండా అక్కడి వారు ఇక్కడికి రాకుండా, ఇక్కడి వారు అక్కడికి రాకుండా, ఇక్కడ నుండి మీ యొద్దకు దాటిపోకుండా, అక్కడ నుండి మా యొద్దకు దాటి రాకుండా మాకును మీకును మధ్య పెద్ద అగాధం ఉంచబడి ఉన్నది అని అబ్రహాము ఆ యొక్క ధనవంతునితో చెప్తారంట. అయితే అప్పుడు ఆ ధనవంతుడికి అంత అర్థమై ఆ యొక్క వేదనకరమైనటువంటి ఆ యొక్క నరకాన్ని ఆయన జ్ఞాపకం చేసుకొని, భూలోకంలో ఉన్నటువంటి తన సహోదరులు కూడా తనలాగే ఉన్నారు కాబట్టి వారు కూడా నరకంలోనికి వస్తారు అనుకొని ఇప్పుడు ఆ ధనవంతుడు, తండ్రి, అలాగైతే నాకు 5 సహోదరులు ఉన్నారు, వారును ఈ వేదన స్థలంలోనికి రాకుండా నా తండ్రి ఇంటికి వారిని పంపుము అని చెప్తారంట. అప్పుడు అబ్రహాం గారు, వారి యొద్ద మోషేను ప్రవక్తలను ఉన్నారు, వారి మాటలు వింటే ఈ వేదనను తప్పించుకుంటారు అని అందుకు ఆ ధనవంతుడు అబ్రహాం గారితో ఈ విధంగా అంటున్నాడు, తండ్రివైన అబ్రహామా, మృతులలో నుండి ఎవరైనా ఒకరు వెళ్ళి వారికి చెప్పిన యెడల వారు మారుమనసు పొందుతారు కదా అని చెప్తారు. అందుకు అబ్రహాము, మోషేయు ప్రవక్తల మాటలు వారు నమ్మని యెడల మృతులలో నుండి ఒకరు వెళ్ళి చెప్పినా కూడా వారు నమ్మరని చెప్తారంట కదండి. ఆ ధనవంతుడు తన జీవితం అంతా మారు మనసు పొందకుండా మంచి పనులు చేయటానికి, సువార్త ప్రకటించడానికి అతనికి దేవుడు ఎంత సమయాన్ని ఇచ్చాడు, ఎంత ధనాన్ని ఇచ్చాడు. అయితే వాటన్నింటినీ ఆ యొక్క ధనవంతుడు గుర్తించకుండా సమయాన్ని వృధా చేసుకొని తనకిష్టం వచ్చినట్లు జీవించి చనిపోయిన తర్వాత మంచి పనులు చేయాలని, సువార్త చెప్పాలని, ఆ వేదనకరమైన స్థలంలోనికి రాకుండా సువార్త చెప్పాలని ఎంత ప్రయత్నించినా, మారు మనసు పొందాలనుకున్నా అతనికి వీలు పడలేదు కదండి. చనిపోయిన తర్వాత ఆ యొక్క ధనవంతుడికి మారు మనసు అంటే ఏంటి, సువార్త అంటే ఏంటి అనేది అక్కడ ఆ ధనవంతునికి అర్థమైందనమాట. తన జీవితం అంతా కూడా మారు మనసు పొందకుండా మంచి పనులు చేయటానికి, సువార్త ప్రకటించడానికి అతనికి దేవుడు ఎంత సమయాన్ని, ధనాన్ని ఇచ్చినా కూడా ఆ సమయాన్ని వృధా చేసుకుని తనకిష్టం వచ్చినట్లుగా జీవించి, మరి చనిపోయిన తర్వాత మంచి పనులు చేయాలి, సువార్త చెప్పాలి, నా కుటుంబాన్ని రక్షించాలి, ఈ వేదనకరమైన స్థలంలోనికి రాకుండా సువార్త చెప్పాలి అని ఎంత ప్రయత్నించినా, మారు మనసు పొందాలనుకున్నా అతనికి వీలు పడలేదు. కాబట్టి మనం కూడా భూమి మీద ఉన్నప్పుడే దేవుడు దొరుకు కాలంలోనే ఆయనను వెదికి పట్టుకుంటే, మారు మనసు పొందినట్లయితే ఆ ధనవంతుడు బాధపడినట్లుగా మనం కూడా బాధపడిన అవసరం లేదు కదండి. మంచి మనసుతో కుక్కలకు ఆహారం పెట్టి లాజరు రక్షణ పొంది మారు మనసు పొంది చనిపోయిన తర్వాత దేవుని సన్నిధికి చేరుకున్నాడు. ఈ ఉపమానం ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఈ భూమి మీద మనం గర్వంతో ఎంత విర్రవీగినా మనం చనిపోయాక మన ఆత్మలను మనమే కాపాడుకోవాలి. ధనవంతుని వలె రక్షణ మారు మనసు లేకుండా చనిపోయి నరకానికి వెళ్ళాలో, లాజరు వలె రక్షణ మారు మనసుతో చనిపోయి దేవుని సన్నిధిలో ఉంటావో నీవే నిర్ణయించుకో. లాజరు వలె మనం కూడా మారు మనసు కలిగి, పాపక్షమాపణ కలిగి, ఇతరులకు సువార్త చెప్పి మన కుటుంబాన్ని కాపాడుకొని దేవుని సన్నిధిలో చేరాలనే పట్టుదల కలిగి ప్రతి ఒక్కరం జీవించుదుముగాక. ఆమేన్.